పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అనఘాత్మా నారద మునిపతి ధ్రువ చరిత్రము ప్రచేతసుల సత్రంబునందున్ అర్థిమై కీర్తించెనంటి. ప్రచేతసులనెవ్వరు ఎవరి తనయులు ఎట్టి వంశజుల్ సత్రమెవ్వలనను చేసిరి అధ్వరమందు నిజ కుల ధర్మశీలురగు ప్రచేతసుల చేయజీయింపగా బడే యజ్ఞపురుషుడెట్టుల అచ్యుతాంఘ్రి భక్తియుక్తుడు విదిత సద్భాగవతుడు తివిరి హరిపాద సేవా విధి ప్రయుక్త దేవదర్శనుడగునట్టి దివ్యయోగి నారదుండు ఎట్లుగొనియాడే శౌరి కథలు. నాకిపుడెరిగింపుము సుశ్లోకుని చరితామృతంబు శ్రోత్రాంజలులన్ పైకొని జుర్రియు తనివిన్ గైకొనకున్నది మనంబు కరుణోపేత. ఓ పుణ్యాత్మ, ధ్రువుని చరిత్రను ప్రచేతసులు నిర్వహించే సత్రయాగంలో నారద మహర్షి కోరి మరీ కీర్తించాడని చెప్పావు కదా. ప్రచేతసులెవరు? వారు ఎవరి పుత్రులు? ఏ వంశం వారు? వారు సత్రయాగాన్ని ఎక్కడ చేశారు? తమ నిజ ధర్మమందు ఆదరం కలిగిన ఆ ప్రచేతసులు యజ్ఞ పురుషుణ్ణి ఏ విధంగా అర్చించారు? అచ్యుతుని పాద పద్మాలపై నిరంతర భక్తి గలవాడు, భాగవతోత్తముడు, శ్రీహరిని సేవించే విధానం తెలిసినవాడు, దివ్యయోగి అయిన నారద మహర్షి విష్ణు కథలను ఏ విధంగా కీర్తించాడు? సుశ్లోకుడైన ఆ శ్రీమన్నారాయణుని చరితామృతాన్ని చెవులనే దోసిళ్లతో ఎంతగా జుర్రుకున్నప్పటికీ మనస్సుకు తనివి తీరడం లేదు. ఓ దయామయ, ఇంకా ఆ కథలను నాకిప్పుడు వినిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అని అడిగిన విదురుని కనుగొని మైత్రేయుండు పలికే గొనకొని ధ్రువుడున్ వనమునకు చనినన్ ఆతని తనయుండగునుత్కలుండు దళితాఘుండై చతురుడా జన్మ ప్రశాంతుండు నిస్సంగుడును సమదర్శనుండును ఘనుండునై ఆత్మయందు లోకావళి లోకంబులందునాత్మను చూచున్ అనఘమైన అనుపమ యోగ క్రియా పావకాదగ్ధ కర్మ మలాశయ కలనబేర్చి జడుని కైవడి చీకు చందంబునను మూకు పగిదిన్ ఉన్మత్తుని భంగి చెవిటి వడువునను కానబడుచు సర్వజ్ఞుడై ప్రశాంత కీల హుతాశను సరణి ఒల్చి సతత శాంతంబు అంచిత జ్ఞానమయమునైన బ్రహ్మస్వరూపంబున్ ఆత్మదలచి తన కంటెన్ ఇతరమొకటెరుగని కతమున సార్వభౌమక శ్రీ పొందన్ మనమున గోరకయుండుట కని కులవృద్ధులును మంత్రిగణములు అంతన్. అలా అడిగిన విదురుణ్ణి చూసి మైత్రేయ మహాముని ఇలా అన్నాడు. ధ్రువుడు తపస్సుకై అరణ్యాలకు వెళ్ళాడు. ధ్రువుని కుమారుడైన ఉత్కలుడు పాపరహితుడు, చాతుర్యశీలి, పుట్టుకతోనే ప్రశాంత చిత్తుడు, నిస్సంగుడు, సమదర్శనం కలవాడు, గొప్పవాడు, తనలో లోకాలను, లోకాలలో తనను చూసే తత్వం కలవాడు. పుణ్యప్రదమైన యోగాగ్నిలో కర్మలు ఆచరించడం వల్ల కలిగే మలినాలను దగ్ధం చేశాడు. సమస్తము తెలిసి కూడా మూఢునిలాగా, గుడ్డివాడిలాగా, పిచ్చివాడిలాగా, మూగవాడిలాగా, చెవిటివాడిలాగా ప్రవర్తించేవాడు. మండటం ఆగిపోయాక గూఢంగా ఉన్న అగ్నిలాగా కనిపించేవాడు. నిరంతర శాంతము, దివ్యజ్ఞానమయమైన పరబ్రహ్మ స్వరూపాన్నే మనస్సులో తలచేవాడు. తనకంటే ఇతరమైన దాన్ని ఒక్కటి కూడా తెలియకపోవడం, రాజ్య సార్వభౌమాధికారం పొందాలని మదిలోనైనా భావించకపోవడం గమనించిన మంత్రులు, కులపెద్దలు అతని నున్మత్తునింగా తెలిసి తదనుజుండైన వత్సరునికి పట్టంబుగట్టిరి. ఆ వత్సరునికి సర్వర్తి అను భార్యయందు పుష్పార్ణుండును, చంద్రకేతుండును, నిషుండును, ఊర్జుడును, వసువును, జయుండును ననన్ ఆరుగురు తనయులు గలిగిరి. అందు పుష్పార్ణుండను వానికి ప్రభయు దోషయునను ఇద్దరు భార్యలైరి. అందు ప్రభ అనుదానికిన్ ప్రాతర్మధ్యందిన సాయంబులను సుతత్రయంబును, దోష అనుదానికి ప్రదోష, నిశీథ, వ్యుష్టులను వారు ముగ్గురును పుట్టిరి.
వ్యుష్టుండను వానికి పుష్కరిణి అను పత్నియందు సర్వతేజుండను సుతుండు పుట్టే. వానికిన్ ఆకూతి అను మహిషి వలన చక్షుసంజ్ఞుండైన మనువు జనియించే. వానికి నడ్వలాను భార్యయందు పురువును, కుత్సుండును, త్రితుండును, ద్యుమ్నుండును, సత్యవంతుండును, ఋతుండును, వ్రతుండును, అగ్నిష్టోముండును, అతిరాత్రుండును, సుద్యుమ్నుండును, శిబియును, ఉల్ముకుండును అను 12 తనయులు గలిగిరి. అందు ఉల్ముకునికి పుష్కరిణి అను దాని వలన అంగుండును, సుమనసుండును, ఖ్యాతియు, క్రతువును, అంగిరసుండును, గయుండును అను ఆరుగురు కొడుకులు పుట్టిరి. అందు అంగునికి సునీత అను ధర్మపత్ని వలన వేనుండను పుత్రుండు దయించిన. ఉత్కళుణ్ణి పిచ్చివానిగా భావించారు. అతని సోదరుడైన వత్సరునికి పట్టం గట్టారు. ఆ వత్సరునికి సర్వర్తి అనే భార్యయందు పుష్పార్ణుడు, చంద్రకేతుడు, ఇషుడు, ఊర్జుడు, వసువు, జయుడు అనే ఆరుగురు తనయులు కలిగారు. అందులో పుష్పార్ణుడనే వానికి ప్రభ, దోష అనే ఇద్దరు భార్యలు. అందులో ప్రభకు ప్రాతర్మధ్యందిన సాయములు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. దోషకు ప్రదోషుడు, నిశీథుడు, వ్యుష్టుడు అనే ముగ్గురు కొడుకులు జన్మించారు. వారిలో వ్యుష్టుడనే వానికి పుష్కరిణి అనే భార్య వలన సర్వతేజుడనే కొడుకు పుట్టాడు. ఆ సర్వతేజునికి ఆకూతి అనే భార్య వలన చక్షుస్సు అనే పేరుగల మనువు జన్మించాడు. చక్షుస్సుకు నడ్వల అనే భార్యయందు పురువు, కుత్సుడు, త్రితుడు, ద్యుమ్నుడు, సత్యవంతుడు, ఋతుడు, వ్రతుడు, అగ్నిష్టోముడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, శిబి, ఉల్ముకుడు అనే 12 మంది కొడుకులు కలిగారు. వారిలో ఉల్ముకునికి పుష్కరిణి అనే భార్యయందు అంగుడు, సుమనసుడు, ఖ్యాతి, క్రతువు, అంగిరసుడు, గయుడు అనే ఆరుగురు కొడుకులు జన్మించారు. వారిలో అంగునికి సునీత అనే ధర్మపత్ని వలన వేనుడనే పుత్రుడు జన్మించాడు. క్షితినాథోత్తముడాత్మనందనుని దుశ్శీలంబు వీక్షించి దుఃఖితుడై ఒంటిగా తత్పురిన్ వెడలి ఏగెన్ వేగన్ ఎందేని తద్గతి వీక్షించి మునీశ్వరుల్ కుపితులై దంభోళి సంకాశ వాక్యతతిన్ చావ శపింప వాడపుడు వీకంగూలెన్ అమ్మేది నిన్. రాజైన అంగుడు తన కొడుకైన వేనుని దుశ్శీలాన్ని చూసి దుఃఖంతో పట్టణాన్ని విడిచి ఒంటరిగా ఎక్కడికో వెళ్ళిపోయాడు. అది గమనించిన మునీశ్వరులు కోపించి వజ్రాయుధం లాంటి వాక్కులతో వేనుణ్ణి చావమని శపించారు. వేనుడు నేల కొరిగాడు. కైకొనియపుడు లోకం బరాజకమై ప్రజలు తస్కర పీడ బల్లటిల్లగనుగొని దుఃఖించి మునులు గతాసుడై పడిన వేనుని వలపలి భుజంబున్ అర్థి మధింపన్ నారాయణాంశంబునన్ ఆదిరాజననొప్పునట్టి పృథుడు జనియించెన్ అనవుడు విని విదురుడు మునిగనుగొని పలికెన్, ఓ అనఘ చరిత, సాధువు సుశీల నిధియును సజ్జనుండున్ అలఘు బ్రహ్మణ్యుడునునైన ఎట్టి అంగధరణి విభునకు దుష్ట సంతానమెట్లు గలిగెన్ అయ్యంగపతి ఏమి కారణమున విమనస్కుండగుచు పురంబు విడిచే? ధర్మకోవిదులైన మునులు దండవ్రత ధరుండును రాజును అగు వేనునియందు ఏ పాపంబు నిరూపించి బ్రహ్మదండంబునర్చిరి? అదియునుగాక లోకంబున రాజులు లోకపాల తేజోధరులు, ప్రజాపాలనాసక్తులు. కావున కల్మషంబు గలిగినన్ ప్రజల చేతన్ అవజ్ఞార్హులైయుందురు. కావునన్ ఆ వేనుని చరిత్రంబు శ్రద్ధాగరిష్ఠుండు భక్తుండునైన నాకున్ పరాపర విదగ్రేసరుండవైన నీవెరుంగింపన్ అర్హుండవు అనిన మైత్రేయుండు అతనికిట్లనియే. అప్పుడు లోకం రాజు లేనిదయ్యింది. దొంగల పీడతో ప్రజలు తల్లడిల్లారు. మునులు దుఃఖించినారు. ప్రాణాలు కోల్పోయిన వేనుని కుడి భుజాన్ని పట్టి మునులు మదించగా నారాయణాంశతో తొలి చక్రవర్తిగా చెప్పదగిన పృథుడు జన్మించాడు అని మైత్రేయ మహాముని చెప్పగా విన్న విదురుడు ఇలా ప్రశ్నించాడు. ఓ పుణ్యాత్మ, సజ్జనుడు, సుశీలుడు, గొప్ప బ్రహ్మవేత్త అయిన అంగరాజునకు దుష్ట సంతానం ఎందుకు కలిగింది? ఆ అంగపతి ఏ కారణంతో మనస్సు విరిగి పట్టణాన్ని విడిచి వెళ్ళాడు? ధర్మకోవిదులైన మునులు దండన వ్రతాన్ని ధరించిన వేనుణ్ణి ఏ పాపం చూపించి బ్రహ్మదండాన్ని ప్రయోగించారు? అంతేకాదు, లోకంలో రాజులు లోకపాలకుల తేజస్సును ధరించి జన్మించిన వారు, ప్రజాపాలనలో ఆసక్తి గలవారు. అటువంటి వారిలో పాపాలుంటే ప్రజలే తిరస్కరిస్తారు. కాబట్టి ఆ వేనుని చరిత్ర శ్రద్ధా భక్తులు గల నాకు తెలియజెప్పండి. ఇహపరాలు ఎరిగిన వారిలో అగ్రేసరుడవు కాబట్టి చెప్పడానికి మీరే తగినవారు. అలా అన్న విదురునితో మైత్రేయ మహర్షి ఇలా చెప్పాడు.